వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే పదహారో తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి పదమూడో తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే ఇరవై ఒకటో తారీఖు దాకా కర్కాటకంలో ఉండి ఇరవై ఒకటి తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుడిని చూసినట్టయితే ఏడో తారీఖు వరకు మిథునంలో ఉండి ఏడు తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారికి చూస్తే ముఖ్యంగా ద్వితీయంలో శని సంచారం. ఎప్పుడైతే ద్వితీయంలో శని ఉంటాడో ఏలినాటి శని నడుస్తుంది మకర రాశి వారికి తెలిసిందే. కొంత ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి ఇలాంటివన్నీ గురి చేస్తూ ఉంటాడు. అది కాకుండా శని వక్రం పొందుతున్నాడు ఈ మాసంలో కాబట్టి ఆ ఇబ్బందులు ఇంకా పెరిగే అవకాశం ఉంది. కొంత శని వల్ల కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది, కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఆ తర్వాత చూస్తే తృతీయంలో రాహు సంచారం కొంత ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నాడు, మనోబలాన్ని పెంచుతున్నాడు, కొంత ఏ పనైనా సరే నేను సాధించగలనే నమ్మకాన్ని పెంచుతున్నాడు. ఇక్కడ రాహు చక్కగా అనుగ్రహిస్తున్నాడు. ఆ తర్వాత చూస్తే చతుర్థంలో కుజుడు, పదమూడు దాకా చతుర్థంలో కుజుడు ఉండి అంత అనుకూలత లేదు. ఆ తర్వాత పంచమంలోకి వెళ్ళినా ఆయన అంత అనుకూలత లేదనే చెప్పాలన్నమాట. ఇక్కడ సంతాన ప్రయత్నం చేసేవారికి బాగుంది గురువు వల్ల పదమూడో తారీఖు లోపు, పదమూడు తర్వాత ఎప్పుడైతే కుజుడు చేరతారో సంతాన ప్రయత్నం చేసేవారికి కూడా అంత అనుకూలత లేదనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే ఆరో స్థానంలో రవి సంచారం. ఎప్పుడైతే ఆరులో రవి ఉంటాడో కొంత శత్రుజయం, శత్రు బాధల నుంచి విముక్తి, మీరు ఖచ్చితంగా ఒక కమాండింగ్గా ఉండడం అవన్నీ కూడా పదహారు దాకా ఉన్నాయి. పదహారు తర్వాత ఆయన మళ్ళీ సప్తమంలోకి వెళ్తే మళ్ళీ అక్కడ దంపతులకి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది పదహారు తర్వాత. ఆ తర్వాత చూస్తే ఇక్కడ వీరికి సప్తమంలోనే శుక్ర బుధులు ఉన్నారు. ఎప్పుడైతే శుక్రుడు సప్తమంలో ఉంటాడో అంత అనుకూలించడు, దంపతులకి బాలేదు. ముఖ్యంగా మకర రాశి వారికి ఈ మాసంలో రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో మకర రాశి వారికి ఈ యొక్క దంపతులకి అంత అనుకూలత లేదనే చెప్పాలి, కొంత జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత చూసినట్టయితే నవమంలో కేతువు కూడా సంచారం. ఎప్పుడైతే నవమంలో కేతు ఉంటాడో కొంత తండ్రికి అనారోగ్య సమస్యలు, అట్లానే తండ్రి పరంగా రావాల్సిన స్థిరాస్తుల్లో చిన్నపాటి ఇబ్బందులు, తండ్రి పరంగా వచ్చే స్థిరాస్తుల్లో కొంత అనుకూలత లేకపోవడం కూడా ఉంది కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోండి మకర రాశి వారికి. అసలుకే ఏలినాటి శని ప్రభావం ఉంది అనుకుంటే ఇక్కడ శుక్రబుధులు వీరికి సప్తమంలో ఉండి ఇంకా ఇబ్బంది పెడుతూ ఉన్నారు కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిది ఈ యొక్క జూలై నెలలో మకర రాశి వారు. ఎలా చూసినా మకర రాశి ఫ్యామిలీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని కూడా వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.